హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా లైనింగ్ బ్లౌజ్ ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. ఇది వచ్చేసి ప్లెయిన్ లైనింగ్ బ్లౌజేనండి. అయితే వీళ్ళు డిజైన్ వేసుకుంటారంట కుట్టిన తర్వాత. ఫస్ట్ అయితే మనం కుట్టేసి ఇవ్వాలి. సో నేనైతే కటింగ్ అయితే షూట్ చేశాను, నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే స్టిచ్చింగ్ చూపిస్తాను. చాలా సింపుల్గా ఉంటుంది, ఈజీగా కుట్టేయచ్చు. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్స్ వేసేసుకోండి. బ్యాక్ పార్ట్లో మనం కటింగ్లో ఎలాగైతే తీసుకున్నామో సేమ్ అదే మెథడ్లో ఇలా నీట్గా బ్యాక్ పార్ట్ మార్కింగ్ ప్రకారం స్టిచ్ వేసేసుకోవాలి. అది అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో మనం హ్యాండ్ దగ్గర ఎలాంటి హెమ్మింగ్ అంటే మనకి పైపింగ్ వేయట్లేదండి, హెమ్మింగ్ పట్టి అనేది ఉంటుంది. ఎగస్ట్రా ఒక 1.5 ఇంచ్ వరకే తీసుకున్నాను. వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుని ఆ 1.5 ఇంచ్ ఉంటుంది కదా, అది మనం ఫోల్డ్ చేసుకుని హెమ్మింగ్ చేసుకుంటే అయిపోతుంది. ఫస్ట్ వచ్చేసి నీట్ ఫినిషింగ్ రావడానికి ఫస్ట్ లైనింగ్ క్లాత్ని సైడ్కి జాయింట్లు పడతాయన్నమాట. లైనింగ్ క్లాత్ని అయితే ఫస్ట్ జాయిన్ చేసేసుకుంటున్నాను. ఇలా లైనింగ్ వైపు ఉన్నది లైనింగ్ వైపుకి, ఒరిజినల్ క్లాత్ ఉన్నది ఒరిజినల్ క్లాత్ వైపుకి జాయిన్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఆ ఖర్చు మొత్తం కూడా మధ్యలోకి వెళ్ళిపోతుంది అనమాట. ఇలా నీట్గా స్టిచ్ వేసేయండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకోండి. పీలుకుపోదు టాప్ స్టిచ్ వేస్తే. ఇప్పుడు మొత్తం కూడా లైనింగ్ని నీట్గా జాయిన్ చేసుకోవాలి ఇలాగా చూడండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్నది క్లాత్ నీట్గా కట్ చేసేయండి. సో ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా ఇలాగా లోపలికి ఇలాగా ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా అలాగా స్టిచ్ వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, 15 నిమిషాల్లోనే లైనింగ్ బ్లౌజ్ కుట్టడం నేర్చేసుకోవచ్చు. సో ఇది అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్ దగ్గర, హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ జాయింట్ ఉంది కదా, అక్కడ హెచ్చు తగులు వస్తే నీట్గా రెడీ చేసేసుకుంటే మనకి ప్లస్ గుర్తు అనేది ఈజీగా వస్తుంది. తర్వాత వచ్చేసి రెండో హ్యాండ్ కూడా సేమ్ అదే విధంగా జాయిన్ చేసేసుకోవాలి. చూడండి నేను ఎలాగైతే జాయిన్ చేశానో అలాగా. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ అడుగు భాగంలో అంటే మనకి ఒరిజినల్ క్లాత్ ఏదైతే ఉంటుందో అటు ఒరిజినల్ క్లాత్ ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి. ఇప్పుడు ఇక్కడ కూడా అంతే, ఇలా కట్ చేసేయటమే ఇక్కడ కూడా. తర్వాత వచ్చేసి ఇంకొకటి, ఇంకో హ్యాండ్ సైడ్ కూడా అంతే, ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మన దగ్గర క్లాత్ బాగానే ఉంది, తక్కువ క్లాత్ అయితే లేదండి. సో ఇప్పుడు ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని ఇప్పుడు ఇక్కడ కూడా జాయిన్ చేసుకోండి, లైనింగ్ వైపుకి లైనింగ్ క్లాత్ ఇలాగా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకోవాలి. ఇలా కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇంకో కరెక్ట్ కొంచెం ఎడ్జెస్ అటు ఇటు అయినాయి కదా, చూసుకోవాలన్నమాట. ఒకటికి 2 సార్లు చూసుకోండి ఎక్కడ మిస్టేక్ జరిగింది ఏంటనేది. సో ఆ మిస్టేక్ అనేది ఫైండ్ అవుట్ చేస్తేనే మన ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, లేకపోతే ఉండదు.
సో ఇలాగే నీట్గా ఒక వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుడితే మిగతాదంతా కూడా మన హెమ్మింగ్ పట్టీలోకి వెళ్ళిపోతుంది. చూడండి, మనం లైనింగ్ జాయింట్ సైడ్కి జాయింట్లు చేసాం కదా, అందుకని చెప్పేసి మనకి హెచ్చు తగులు అనేవి వచ్చినాయి. సో ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే అదంతా ఖర్చులోకి వెళ్ళిపోతుందండి, హ్యాండ్ లూజ్ దగ్గర కాదు. ఇప్పుడు రెడీ అయిపోయింది ఇది కూడా పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ డాట్స్ వేసేటప్పుడు మెయిన్ డాట్ వచ్చేసి పాదానికి కరెక్ట్గా ఉండేది చూసుకుని షోల్డర్కి తిన్నగా వేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గరున్న స్టిచ్, ఆ తర్వాత వచ్చేసి మనకి చంక దగ్గర ఉన్న డాట్ వచ్చేసి మెయిన్ డాట్ తిన్నగా రావాలన్నమాట. ఇలాగా మెయిన్ డాట్ పట్టేసుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. సో అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇంకొకటి కూడా అదే విధంగా రెడీ చేసుకోండి. ఇప్పుడైతే నేను షేప్ బెల్ట్ రెడీ చేస్తున్నాను. షేప్ బెల్ట్ కోసం ఒరిజినల్ క్లాత్ కింద పెట్టేశాను, పైన లైనింగ్ క్లాత్. మళ్ళీ నాకు దళసరిగా కావాలి కదా క్లాత్ అనేది, అందుకని చెప్పేసి రీసెంట్గా నేను ఒక టాప్ అయితే స్టిచ్ వేశానండి. వాళ్ళ హైట్ అడ్జస్ట్ చేయమన్నారు, ఆ క్లాత్ మిగిలితే పక్కన పెట్టాను, ఎందుకంటే ఇలాగే షేప్ బెల్ట్కి వాడుకోవచ్చు అని చెప్పేసి. సో ఆ షేప్ బెల్ట్కి అయితే ఇప్పుడు వాడుతున్నాను, దళసరిగా ఉంటుంది, బాగుంటుంది. సో ఇలాంటివి వచ్చినప్పుడు దాచిపెట్టుకోవాలన్నమాట. అంటే ఇంట్లో ఎక్కువైపోతాయండి ఇలాంటి పీసెస్ ఎక్కువ ఉన్నా కూడా, కానీ ఇంకంతే టైలర్స్గా వర్క్ చేసినప్పుడు ఇలాంటి పీసెస్ అనేవి మనకు ఒక లక్ష్మీదేవి లాంటిది అనమాట. సో నేను క్లాత్ కూడా యాడ్ చేసాను. నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఏ షేప్ అయితే నాకు ఉక్సుపట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టానండి ఫస్ట్. తర్వాత ఏ షేప్ అయితే నాకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది ఇప్పుడు పాదం వైపు పెడతాను. ఫస్ట్ వచ్చేసి ఒరిజినల్, ఆ తర్వాత లైనింగ్, ఆ తర్వాత వేస్ట్ పీసు. నేను రెండు వైపులా కట్ చేశాను కాబట్టి ఫ్రంట్ బ్యాక్ నాకు రెండు పీసులు అయితే వచ్చినాయి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అయిపోయింది. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి నాకు రెండో సైడ్ కూడా ఒకటి మిగిలిపోయింది డాట్లు వేయటం, అది వేసేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్ చూసారా ఎంత ఈక్వల్గా ఉందో, కింద బేస్ అనేది అక్కడి నుంచి షోల్డర్కి తిన్నగా. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ను పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా ఇలాగా అయిపోయిందండి. చూడండి ఎంత బాగా నిలబడిపోయిందో షేపు. తర్వాత వచ్చేసి మొత్తం కూడా మనం జాయింట్ చేసేద్దాం. మనకి రెడీ చేసి పెట్టుకున్నాం కదా షేప్ బెల్ట్ అనేది అది. సో స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసుకుని మెయిన్ డాట్ ఫోల్డ్ చేసేసుకోండి. ఇలాగ స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని ఇలా క్లోజ్ చేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి.
ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి రెండో షేప్ బెల్ట్ కూడా అంతే, మెయిన్ డాట్ పాదం వైపు ఫోల్డ్ చేసేయండి. ఇలాగా ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఫోల్డ్ చేసేయండి. అంతేనండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి ఇలా నీట్గా. తర్వాత వచ్చేసి మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఒకసారి చెక్ చేసేయండి. మీకు ఉక్సు పట్టి కాజాపట్టి ఎటు వచ్చినాయి ఏరియాని బట్టి మారుతూ ఉంటాయి. నాకైతే ఎడమ చేతి వైపుకైతే కాజాపట్టి వచ్చిందండి. దానికోసం 3 ఇంచుల క్లాత్ని అయితే తీసుకున్నాను. పొడుగు వచ్చేసి ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ కన్నా ఎక్కువే తీసుకోవాలి. వెడల్పు వచ్చేసి 3 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. సో ఒరిజినల్ క్లాత్ని అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఇలాగా కరెక్ట్గా సరిపోయింది నాకు హైట్ అనేది. తర్వాత ఓపెన్ చేసేసుకుని ఇలాగ డబల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇలాగా చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇలా తిప్పేసి ఇంకొక స్టిచ్ వేసేయండి. అంతేనండి. ఇప్పుడు చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి నాకు ఇంకొక వైపు వచ్చేసి ఉక్సు పట్టి అండి. ఉక్సు పట్టి కోసం కాటన్ క్లాత్ని తీసుకోవాలి, లైనింగ్ క్లాత్ని, ఒరిజినల్ తీసుకోకూడదు. 1.5 ఇంచుతో తీసేసుకోవాలి. పొడుగు ఎక్కువే తీసుకోవాలి కొంచెం, ఎందుకంటే ఫ్రిల్ ఇస్తాం కదా. ఇది వచ్చేసి అడుగు భాగంలో పెట్టకూడదు, పైనుంచి స్టిచ్ వేయాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టండి. అడుగు భాగంకి పెడితే మాత్రం రాదండి, ఇది పైనే పెట్టుకోవాలి. ఎడ్జ్కి ఒక పావు ఇంచు వదిలేసుకోవాలి. వదులుకున్న తర్వాత ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి. టాప్ స్టిచ్ ఖచ్చితంగా వేయాలి. ఈ 1.5 ఇంచ్ అంతా కూడా లోపలికి వెళ్ళేటట్టు ఇలా ఫోల్డింగ్ చేసేసుకుంటే బయటికి ఏది కనిపించకూడదు అనమాట. ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. సో అయిపోయిందండి. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకుందాం. నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. సో ఇప్పుడు ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్లో ఇలాగా సగానికి ఫోల్డ్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. కరెక్ట్గా వచ్చిందో లేదో, ఎందుకంటే మనం డాట్లు వేసాం కదా బ్యాక్ పార్ట్లో, కొంచెం కిందకి ఇలా దిగుతుంది అనమాట. ఆ చిన్న పీస్ అనేది చాలామంది బొటిక్లో అయితే కట్ చేసేటప్పుడే కట్ చేస్తారు, కానీ నేను కుట్టేటప్పుడు కట్ చేస్తాను. కొన్ని కొన్ని అనేవి నేను చేంజెస్ చేసుకుంటానండి. నెక్ దగ్గర స్లోప్ ఇవ్వడాలు, అదేవిధంగా మనకి బోట్ నెక్ బ్లౌజ్ వచ్చినప్పుడు నెక్ దగ్గర కాకుండా చంక దగ్గర స్లోప్ ఇస్తారు కదా, అదొకటి. అవన్నీ కూడా నేను కుట్టేటప్పుడు చేస్తానన్నమాట. కటింగ్లో చేస్తే నాకు అంతగా సాటిస్ఫై ఉండదు, కుట్టేటప్పుడు చేస్తాను. ఇప్పుడు పట్టి కట్ చేసుకోమని చెప్తాను కదా కటింగ్ వీడియోలో, ఒక కూర ఉన్న పట్టిని 1.25 ఇంచుతోటి. సో నేను అలా కట్ చేసుకున్న పట్టిని జాయిన్ చేసేసుకుని నీట్గా రెడీ చేసి పెట్టుకుని బ్యాక్ పార్ట్లో డాట్ వచ్చిన చోట ఫ్రిల్లు పెట్టేశాను. తర్వాత వచ్చేసి టాప్ స్టిచ్ వేసేయండి. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇలాగా తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దీన్ని కూడా బ్యాక్ పార్ట్లో మెయిన్ వచ్చేసి ఇక్కడ ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. నేను తీసుకున్న బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజు, కుడుతున్న బ్లౌజు lining blouse. సో కాబట్టి మనం కొంచెం లూజ్గానే కుట్టుకోవాలి, ఒక గీత అంతా, మరీ ఎక్కువ కాదు, ఒక గీత అంతా లూజ్గా పెట్టుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు ఉక్సుపట్టి ఉక్సుపట్టి వైపుకి, కాజాపట్టి కాజాపట్టి వైపుకి మార్కింగ్ వేసుకుని షోల్డర్ దగ్గర చూసారా, షోల్డర్ దగ్గర స్లోప్ ఇవ్వాలన్నమాట. ఫస్ట్ కుట్టు తిన్నగా కుట్టేయాలి, తర్వాత స్లోప్ ఇవ్వాలి. స్లోప్ ఇస్తే సరిపోతుంది, భుజాలు అనేవి జారవు. రెండో చూపిస్తాను చూడండి. నెక్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి, ఇలాగా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. ఆ తర్వాత వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి నెక్ వైపుకు స్లోప్ ఇవ్వండి, భుజాలు జారవు. ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు నేనైతే సెల్ఫ్ హెమ్మింగ్ పట్టి కాకుండా సెల్ఫ్ పైపింగ్ వేస్తున్నాను. అంటే సేమ్ క్లాత్తోనే 1.5 ఇంచు తీసేసుకున్నాను క్రాస్ పట్టి, వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుని నీట్గా రెడీ చేసి పెట్టుకున్నాను. మనం ఎలాగైతే పైపింగ్ చేస్తామో సేమ్ అదే మెథడ్ అండి. కొంచెం ఇది బ్లౌజ్ బాగుంది, పైగా వీళ్ళు వర్క్ వేసుకుంటున్నారు అనుకుంటున్నాను కాబట్టి మనం మెడపట్టి వేసామనుకోండి లావుగా ఉంటుంది, వాళ్ళు కుట్టుకుంటానికి రాదు. అందుకని మనం ఇలాగ పైపింగ్ వేస్తే అంత దలసరిగా ఉండదన్నమాట. సో ఇప్పుడు మొత్తం కూడా ఇలాగ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా కట్ చేసిన తర్వాత రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు స్టార్టింగ్లో ఇలాగ 12 నెంబర్ థ్రెడ్ తీసేసుకుని పైపింగ్ థ్రెడ్ రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారా ఎలాగైతే ఫోల్డ్ చేస్తున్నా అలాగా నీట్గా చేసుకోవాలండి. మనకి పైపింగ్ అనేది స్టిఫ్గా ఉండదు, క్లాత్ ఉంది కదా అందుకని. పైపింగ్ క్లాత్లు మామూలుగా అయితే సిల్వర్ గోల్డ్ అవి దొరుకుతాయి కదా, వాటితో కానీ వీటితో కూడా నీట్గా కుట్టొచ్చు. కానీ కొత్త వారికి కొంచెం ఇబ్బంది అవుతుంది, అంతే డిఫరెంట్, ఇంకేం లేదు. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా నీట్గా, ఇలా మొత్తం కూడా చూడండి.
ఇలాగా చూసారు కదా ఎలా ఫోల్డ్ చేస్తున్నానో అలాగా కట్ చేసేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా లోపలికి పంపించేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి. ఇంకో సైడ్ మీరు కావాలంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాగా నేను వేస్తున్నాను చూసారా అలాగా స్టిచ్ అయినా వేసేసుకోవచ్చు. ఇలాగ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు మనం జాయిన్ చేసేసుకుందాం. షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఉన్నది కదా, మనకి చంక దగ్గర కూడా కరెక్ట్గా ఉండేటట్టు చూసుకుని ఏమైనా ఎక్స్ట్రా ఉన్న క్లాత్లు ఉంటే కట్ చేసేయండి. ఇలా మిడిల్ నుంచి స్టార్ట్ చేసుకోవాలండి. ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు, బ్యాక్కి బ్యాక్ వచ్చేటట్టు చూసుకోవాలి. అలా చూసుకుంటేనే మనకి కరెక్ట్గా వస్తుంది. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఫ్రంట్కి ఫ్రంట్కి వచ్చేటట్టు, బ్యాక్కి బ్యాక్ వచ్చేటట్టు చూసుకోండి. ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే, అదే స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకోవాలి ఇది మొత్తము. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, రెండో సైడ్ కూడా ఫ్రంట్కి ఫ్రంట్కి వచ్చేటట్టు, బ్యాక్కి బ్యాక్ వచ్చేటట్టు చూసుకోండి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతే, టాప్ స్టిచెస్ ఖచ్చితంగా వేయాలి, లేకపోతే మనకి ఇలా ఎక్కువ రోజులు రాదనమాట. మనం బ్లౌజ్ అనేది బాడీ ఫిట్టింగ్తో వేసుకుంటాం కదా, సరిగ్గా రాదు. ఇప్పుడు చూడండి, నేనైతే హెమ్మింగ్ పట్టీని ఎలా ఫోల్డ్ చేసాను చూసారా, అలా ఫోల్డ్ చేసేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజ్ దగ్గర కూడా కరెక్ట్గా పెట్టేసుకోవాలి. ఇలాగా ఇలా పెట్టేసుకుని తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ కూడా కొంచెం లూజ్ పెట్టుకోండి. ఒక 2 గీతలు పెట్టుకున్నా పర్లేదు. 2 గీతలంత లూజ్ పెట్టుకుని తర్వాత పైనుంచి కింది వరకు ఇలాగ స్టిచ్ వేసుకుంటూ వచ్చేస్తున్నాను. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి రెండో వైపు కూడా అంతే, ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇక్కడ కూడా అంతేనండి, ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే.
ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేయండి. అంతే అయిపోయింది. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. రెండో సైడ్ కూడా ఈసారి ఆది బ్లౌజ్తో పని లేదు, మన దగ్గర ఆల్రెడీ వన్ సైడ్ కుట్టు వేసాం కదా స్టిచ్చెస్, దాని ప్రకారమే కుట్టుకుంటే రెండో వైపులా సేమ్ వస్తుంది. కొంతమందికి మాత్రమే, కొంతమందికి కూడా కాదు, ఒక్కరికో ఇద్దరికో మాత్రమే ఒక హ్యాండ్ లూజు ఒక హ్యాండ్ టైట్ ఉంటుంది, అంతకు మించి ఇంకేం ఉండదు. సో తిన్నగా వెళ్ళిపోవాలి ఇలాగా, ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత ఇంకొక స్టిచ్, మొత్తానికి 3 స్టిచ్లు వేసుకోవాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకొక స్టిచ్ అయిపోయిందండి. మొత్తం కూడా సైడ్కి జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోండి. కట్ చేసి నెగస్టున్న క్లాత్ని అయిపోయిందండి. చూసారా ఎంత నీట్గా ఎంత ఫాస్ట్గా అయిపోయిందో. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, ఖచ్చితంగా ఫాస్ట్గా కుట్టగలుగుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.